అండి, welcome to Sri Bhoomi Creations. And మన బొటిక్లో రెడీ అయిన ఒక ఫ్రాక్ చూపిస్తానండి. సో ఫ్రాక్ చూడండి. అండ్ ఇది వచ్చేసి మనం ఫ్రంట్ డోరీ టచ్ చేసామండి. ఇక్కడ ఫ్రంట్ డోరీ మోడల్ పెట్టేసామన్నమాట. అండ్ మొత్తం కూడా కింద నెట్ యూస్ చేసాం చూడండి. అండ్ స్టిచ్చింగ్ కానీ ఫినిషింగ్ కానీ చాలా అంటే చాలా నీట్గా ఉంటుందండి. సో ఒక్కసారి అయితే మన బొటిక్ని అయితే విజిట్ చేయండి తప్పకుండా. అండ్ ఫ్రాక్ ఓవరాల్గా ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి నాకు ఒకసారి. అండ్ దీనికి బ్యూటిఫుల్ హ్యాంగింగ్స్ కూడా పెట్టేశారు మా వాళ్ళు. అండ్ ఇంకొక బ్లౌజ్ చూపిస్తాను. అండ్ శారీ వచ్చేసి ఇది. అండ్ దీనికి ఫ్రంట్ కట్ వర్క్ ఎంత ఇప్పుడు ఎంత ట్రెండ్లో ఉందో మొత్తం ఇవే బ్లౌజెస్ అవుతున్నాయండి మనకైతే. సో కట్ వర్క్ ఇచ్చేసాము ఫ్రంట్. అండ్ బ్యాక్ వచ్చేసి సింపుల్ నెక్ షేప్ ఇచ్చేసాను. హ్యాండ్ వచ్చేసి వితౌట్ లైనింగ్ ఇచ్చేసాము, పఫ్ హ్యాండ్. అండ్ డోరీస్ చూడండి, చాలా బాగున్నాయి కదా. సో మీకు ఎటువంటి డిజైన్స్ కావాలన్నా కూడా ఒకసారి అయితే నన్ను కాంటాక్ట్ చేయండి. Thank you.